అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మకర రాశి వారికి ఒక ముఖ్య హెచ్చరిక అని చెప్పుకోవాలి. ఈ సంకేతం కనబడితే వెంటనే జాగ్రత్త పడాలి. మీరు గనక నేను చెప్పినట్లుగా పాటించకపోతే మీకు నష్టం తప్పదు. ఇది మిమ్మల్ని భయపెడతానికి కాదండి, జాగ్రత్త చెప్పడానికి మాత్రమే ఈ వీడియో. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. మీరు స్క్రిప్ట్ చేస్తూ ఉంటే నేను చెప్పే విషయాలు మీకు అసలు అర్థం కాదు, మీరు వీడియో అర్థం కాక బాగాలేదు అనుకుంటారు. మరి మకర రాశి వారికి ఈ మాటల ద్వారా మీకు సాధారణమైనటువంటి జ్యో జ్యోతిష్య మాటలు కావండి ఇవి. ఇది ఒక హెచ్చరిక. ఇది ముఖ్యంగా మీకు ఈ రోజు నుంచే కనపడుతుంది, ఈ డిసెంబర్ నెలలోనే. మీరు ఒక ప్రత్యేకమైనటువంటి సంకేతం గమనించాలి. ఆ సంకేతకం చిన్నదిగా కనిపించవచ్చు, అవసరం లేనిదిగా కూడా అనిపించవచ్చు, కానీ ఆ చిన్న నిర్లక్ష్యమే చేస్తే మీకు పెద్ద నష్టం తప్పదు. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు మరి మకర రాశి అంటేనే రాశి చక్రాల్లో పదవ రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రాల్లోనే పదో రాశిగా పేర్కొనబడినా సరే ఇది సంఖ్యాశాస్త్రం ప్రకారం ముఖ్యంగా నెంబర్ వన్గా నిలబడాల్సినటువంటి ఈ రాశి. మరి మకర రాశికి ఎందుకు ఈ హెచ్చరిక అవసరం అంటే, మకర రాశి వారు ఎక్కువగా బాధ్యతలను భుజాన వేసుకునేవారు, తమ బాధను భయపెట్టేవారు, భయపెట్టని వారు, ఎంత కష్టం వచ్చినా నేను చూసుకుంటాను అనుకునేటువంటి వ్యక్తులు కనుక అందుకనే వీరికి జాగ్రత్త చెప్తుంది. మరి అదే బలం ఈ డిసెంబర్ నెలలో మీకు బలహీనతగా మారేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలలోనే మీ జీవితంలో ఒక విషయం నెమ్మదిగా మారుతుంది. ఆ మార్పులు ముందుగా గుర్తించకపోతే నష్టం రూపం దాలుస్తుంది. కాబట్టి మీకు చాలా జాగ్రత్త అని చెప్పాను. మరి మకర రాశి వారికి డిసెంబర్ నెలలోనే ముఖ్యమైన హెచ్చరిక సంకేతకాలు ఏమిటి? మరి ఏ రూపాల్లో వీరికి కనిపిస్తుంది? మరి ఈ ముఖ్యమైన హెచ్చరికలు వీరికి ఎందుకని వీరికే కనిపిస్తున్నాయి? ఒకటి మీకు కనిపిస్తే అది అసాధారణమైనటువంటి విషయం కాదు మిత్రులు. ఇందులో ఏదైనా మీకు జరగవచ్చు, ఏ సంకేతంగానే మీకు తెలియవచ్చు. ముఖ్యంగా మొదట మీకు చెప్తాను సంకేతం, ఒక్కసారిగా ఆలస్యం పెరగడం. మీ జీవితంపై మీకు ఒక క్లారిటీ ఉంటుంది. అంటే మీ జీవితంలో పని విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ, పేపర్ వర్క్ విషయాల్లో కానీ, లేదా నిర్ణయాలు ఏదైనా ఒకటే ఆకస్మికంగా ఆలస్యం కావడం మొదలవుతాయి. మీరు ప్రయత్నం చేస్తున్న ఫలితం ఆలస్యం అవుతుంది. ఇది సోమరితనం కాదు, మీ అదృష్టం తగ్గడము కాదు, ఇది ఒక హెచ్చరిక.
అర్థం ఏంటంటే మీరు చేస్తున్న దిశలో ఏదో తప్పు ఉందని అర్థం. ఇక ఆగి ఆలోచించాల్సినటువంటి అవసరం, సమయం వచ్చిందని మీరు గుర్తుంచుకోవాలి. ఇది ఏ పనైనా కావచ్చు, అది వర్క్ విషయంలో కానీ, ఏదైనా డాక్యుమెంట్ విషయాల్లో కావచ్చు, ఏ విషయంలో అయినా ఎవరి వన్ మీరు ఆ పని మీకు ఇలా జరుగుతుంది, ప్రయత్నాలు చేస్తున్న ఆలస్యం అవుతున్నాయి, మీకు అదృష్టం తగ్గుతుంది అని మీరు అనుకుంటారు. కొంతమంది ఏంటంటే మనం ఏదైనా పని చేస్తుంటే మన అదృష్టం బాగాలేదేమో, మన టైం బాగాలేదేమో, ఇదేమన్నా మన సోమర్తనమేమో, ఆకస్మికంగా ఏదో అనుకోకుండా ఆలస్యం అవుతుందని చాలామంది అనుకుంటారు, క్యాజువల్గా అనుకుంటారు ఎవరైనా. అదే మీరు చేసేటువంటి చిన్న తప్పు. ఇక రెండవ సంకేతకం ఏంటంటే నమ్మిన వ్యక్తి మాట మారడం. ఈ డిసెంబర్ నెలలో మీరు నమ్మిన ఒక వ్యక్తి, కుటుంబంలో వ్యక్తి కావచ్చు, లేదా ఒక పని దగ్గర వ్యక్తి కావచ్చు, లేదా సన్నిహిత సంబంధం కావచ్చు, సొంత స్నేహితుడు కూడా అయి ఉండొచ్చు. ఈ వ్యక్తులు ఏంటంటే అనుకోకుండా సూక్ష్మమైనటువంటి మార్పు వస్తుంది. వారు ముందుగా స్పందించరు, మాటలు స్పష్టంగా మాట్లాడరు, ఏదో దాచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది మీ ఊహ కాదు, ఇది మీకు స్పష్టమైనటువంటి సంకేతకం. ఈ సంకేతకాన్నే గుర్తుంచుకోకపోయినా, పట్టించుకోకపోయినా ఆ వ్యక్తి ద్వారా మీకు నష్టం వచ్చేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మిత్రమా, మీరేంటంటే వాడు మీకు అబద్ధం చెప్తున్నాడన్నా, మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నాడు అనిపించినా, ఎంత నమ్మిన వ్యక్తి అయినా, ఎంత సొంత స్నేహితుడైనా వాడి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండక తప్పదు. ఎందుకంటే వాడు మిమ్మల్ని పక్కన పెట్టాడని అర్థం. అంటే మీకు ఏ విషయం తెలియకూడదని, మీకు వాడికి తెలియకూడదని అనుకున్నా మీకు తెలుస్తాయి కొన్ని. అయినా సరే అయినా సరే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటేనే మరింత మంచిది. ఇక మూడోది వచ్చేపాటికి ఒక ఆలోచన పదే పదే రావడం. చాలామందికి మాకు కామన్గానే వస్తుందండి, ఒకే ఆలోచన పదిసార్లు చేసినట్లుగా, ఒకే ఆలోచన మళ్ళీ మాకు ఇబ్బంది కలిగినట్టుగా అనిపిస్తూ ఉంటుందని అనుకుంటారు. కానీ డిసెంబర్ నెలలో మీకు ఒకే ఆలోచన మళ్ళీ మళ్ళీ వస్తుంటే ఇది సరైనదేనా, ఇలా చేయడం మంచిదేనా, ఇక్కడ ఏదో తేడాగా ఉందే అనే భయం కాదు, అది ఊహ, అది మీ అంతర్గత హెచ్చరిక. ముఖ్యంగా మకర రాశి వారికి అంతర్గత శక్తి చాలానే ఎక్కువ. ఈ నెలలో బలంగా పనిచేస్తుంటుంది. మాటలు వినకపోతే నష్టం మీకే. ఎందుకంటే మీకు అంతర్గత హెచ్చరిక అనేది ఎప్పటికెప్పుడు కూడా ఉంటుంది. నేను చేయగలనా, చేయలేనా, ఇక్కడ ఏదో తేడా ఉంది అని మీకు అనిపిస్తుంది. స్టార్టింగ్లో ఫస్ట్ అనిపిస్తుంది. చాలామంది ఏంటంటే ఆ ఇదంతా కామనే కదా, ఆ ఎప్పుడు వచ్చేదే కదా అని అనుకుంటారు. కానీ అదే మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి తోసేయడానికి కూడా కారణంగా నిలబడుతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సంకేతాలు ఇటు పక్క నుంచి ఎలా వస్తాయి, చాలామందికి ఎటు నుంచి ఎలా వస్తాయి అనేది కూడా అర్థం కాదు.
ఇది ఇటుపక్క నుంచి రావచ్చు, ఇటుపక్క నుంచి రావచ్చు, ఎటు నుంచైనా రావచ్చు. మీరు కూడా ఊహించలేరు, నేను కూడా ఊహించలేను. మీరు ఊహించని దిశ నుండి కూడా వస్తుంది. చిన్న మాట రూపంలో వస్తుంది, లేదా ఒక సంఘటన రూపంలో వస్తుంది, లేదా ఎవరో చేసినటువంటి చిన్న చర్య రూపంలో కూడా వస్తుంది. మీరు తెలిసి తెలియక క్షణికావేశంలో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల కూడా రావచ్చు. అది పెద్దగా కనిపించదు, కానీ దాని ప్రభావం పెద్దదే. ఈ సంకేతాన్ని పాటించకపోతే ఏమవుతుందంటే ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాను, ఈ హెచ్చరికను పట్టించుకోకపోతే ఆర్థిక నష్టం, సంబంధ విభేదం, పరువు లేదా నమ్మకం దెబ్బతినడం, మానసిక ఒత్తిడి పెరగడం కూడా జరుగుతుంది. ఈ నాలుగులో ఏదైనా ఒకటి ఎదురయ్యే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. అందుకే ఇది చిన్న విషయం కాదని మీకు చెప్పేది. కాబట్టి మిత్రమా, మకర రాశి వారికి ఇప్పుడు ఏం చేయాలి అంటే కొన్ని ఉన్నాయి ముఖ్యమైనటువంటి నియమాలు. ఒక మూడు చెప్తాను మీకు, అన్నీ చెప్పను. తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఈ నెలలోనే కాదు, ఏ నెలలో అయినా, ఎప్పుడైనా, ఎక్కడైనా సరే తొందరపడి నిర్ణయం తీసుకుంటే ఒకరోజు ఆలస్యం అవుతుంది అంతే, లేదా కొంచెం డిలే అవుతుంది, కొద్దిగా ఆ రోజు వరకు మీకు కొంచెం మనశ్శాంతి ఉండదు అంతే. ఒకరోజు ఆలస్యం చేయడం మంచిదే, మీకు ప్రతి ఆలోచనలు కూడా మీకు మంచిగానే జరుగుతాయి. రెండో నియమం ఏంటంటే ప్రతి మాట నమ్మొద్దు. ముఖ్యంగా డబ్బు, పని, ఒప్పందాల విషయంలో లిఖితపూర్వకంగా చూసుకోండి. డబ్బు విషయంలో కానీ, పని విషయంలో కానీ, ఒప్పందాల విషయంలో కానీ చాలా జాగ్రత్త. లేదంటే ఎదుటివాడు నమ్మించి మోసం చేసేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయన్నమాట. మీరు అంతర్గత మాటను నిర్లక్ష్యం చేయవద్దు. మనసులో వచ్చినటువంటి సందేహం ఈ నెల తప్పకుండా నిజమవుతుంది. ఈ హెచ్చరిక ఎందుకు మీకు ముందే వస్తుందంటే మిత్రమా, ఇది మకర రాశి వారికి డిసెంబర్ నెలలోనే ఒక మంచి మార్పు అనేది వస్తుంది. ఈ మంచి మార్పు అనేది మీరు ఊహించిన విధంగా వస్తుంది కాబట్టే ఇది మీకు అద్భుతంగా నిలబడుతూ ఉంటుందని నా ఆలోచన. ఇక ఈ నష్టం దాటితేనే ఆ మార్పు కనిపిస్తూ ఉంటుంది. పరీక్ష కాదు, ఇది ముందస్తు హెచ్చరిక. ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, డిసెంబర్ నెలలో మీ జీవితానికి ఒక హెచ్చరిక వచ్చేసింది. దాన్ని భయంగా చూడవద్దు, దాన్ని దైవ రక్షణగా చూడండి. ఈ సంకేతకాన్ని గమనించి తొందరపడకు, నీ అంతర్గత స్వరాన్ని విను. అలా చేస్తే ఈ నెలలో కష్టం కాదు, నీ రక్షణే జరుగుతుంది. ఫైనల్గా జాగ్రత్త పడేవాడు ఎప్పుడు ఓడిపోడు, హెచ్చరికను వినేవాడు నష్టపోడు. మకర రాశి వారికి నేను చెప్పిన మీకు నచ్చినాయి అని అనుకుంటాను, మీరు జాగ్రత్తగా పాటిస్తారని అనుకుంటున్నాను. ఆ సంకేతకాన్ని గుర్తిస్తే మీ భవిష్యత్తు భద్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.